YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు మిక్స్డ్ వెరైటీ చీరలు అనే చెప్పొచ్చండి. బెనారస్, కోరా, chenderi, ఇది chenderi కదా, chenderi, కాశ్మీర్ కాశ్మీర్ నుంచి వచ్చిన జార్జెట్స్, అన్ని రకాల చీరలతోటి మేము ముందుకు వచ్చాను నేను. ఫస్ట్ అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు, ఈ ఎరుపు నేను కట్టుకున్నది ఉప్పాడ ఆల్ ఓవర్ జామ్దాని అండి. ఇది చూసారా, ఇక్కడ కలనేతలాగా ఈ చిన్న బోర్డర్స్ వచ్చింది కదా, అందువల్ల బ్లౌజ్ మనకి కలర్ మ్యాచ్ అవ్వలేనట్టు కనిపిస్తుంది. కానీ ఫస్ట్ టైము నేను చూడగానే కనిపించేసింది మ్యాచింగ్ బ్లౌజ్ దీనిదే అనుకుంటున్నాను. అసలు ఈ క్లాత్, ఈ స్మూత్నెస్ ఇవన్నీ వేరండి. టెక్స్చర్ ఉప్పాడు ఉప్పాడే ఎన్ని ఏం అనుకున్నా కూడా అండి, లైట్ వెయిట్ కానీ ఈ వర్క్ కానీ జామ్దాని చూసారా, బ్యాక్ సైడ్ మనకి ఫ్రంట్ బ్యాక్ ఆల్మోస్ట్ ఇంకా సేమ్ ఒకలాగే కనిపిస్తాయండి. ఎక్కడ మనల్ని ఇబ్బంది పెట్టవు. చీరంతా జామ్దాని అండి. ఇవన్నీ ఎప్పటివో కదా, కొంచెం నేను అప్పట్లో తక్కువ కొనుక్కునేదాన్ని, ఇప్పుడు బాగా రేట్లు పెరిగిపోయినాయి. షోరూంలో అయితే డెబ్బై వేలు ఎనభై వేలు కూడా అమ్ముతారమ్మా అని చెప్పారు వాళ్ళు నాకు. నేను ఎవరికి ఉప్పాడ ఎందుకో తెలియటం లేదని తేవటం మానేశాను. వీలైతే మళ్ళీ వీలైతే అమ్మవారికి చేస్తూ మీకు కూడా తేడానికి ట్రై చేస్తాను. ఇది chenderi అండి, ప్యూర్ chenderi పట్టు అండి. ఇది ఎలా వచ్చిందంటే మిర్చి రెడ్ అండి, పక్కాగా మిర్చి పండు మిర్చి రెడ్లో ఎలా ఉంటుందో అలా ఉంది. మరి పిక్చరైజేషన్లో ఎలా పడుతుందో తెలియదు కానీ చాలా light weight, handloom, pure handloom, అందుకే ప్రైస్ ఎక్కువ. బ్యాక్ సైడ్ పూర్తిగా ఇంటర్లాకింగ్ కాదు కానీ మనకి ఇబ్బంది లేకుండానే ఉంది. దీనికి ప్రైస్ ఎందుకు పడిందంటే chenderiలో మనకి పన్నెండు వేలు పదమూడు వేల దగ్గర నుంచి వచ్చేస్తాయి. ఈ వర్క్ ఇలా నేసినందుకు వాళ్ళకి టైం ఎక్కువ పడుతుందంటండి, అందుకని పడింది ఇది ప్రైస్ ఎక్కువ పడింది. ప్యూర్ పట్లమ్మ అని చెప్పి చెప్పారు. ఇది నమ్మకం మీద వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటాను కదా అన్న ఉద్దేశంతో మనకి ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈ బుటీస్ ప్లెయిన్ వస్తే వేరు ప్రైస్ అలా పడతా ఉంటాయండి. సో ఈ పట్టు ఇక్కడ డబుల్ నేతలా వచ్చింది కదా బార్డర్లో, ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ మాత్రం నార్మల్గా కనిపిస్తుంది, పట్టు క్లాత్ లా కనిపిస్తుందో లేదో నాకు తెలియలేదు. సిల్వర్ కలర్ జరీ అండి, ప్యూర్ జరీ అని చెప్తారు కానీ ఇవి ఓన్లీ లైట్ వెయిట్, కొంచెం chenderi పట్టు ఇష్టపడే వాళ్ళ కోసము, లేదంటే అమ్మవారికైనా రెడ్ ఇష్టం కదా అనే ఉద్దేశంతో తెప్పించాను. ఈ బోర్డర్స్ నచ్చి తెప్పించాను నేను. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఈ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఈ వర్క్ జార్జెట్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఇవి. కొంచెం బరువు వస్తాయండి, బరువు చీరలు కట్టుకునే వాళ్ళు తీసుకోండి. నేను బరువు చీరలు కట్టుకుంటాను, నాకు అసలు ఎత్తుకుంటాను, బరువు తేలిక కాదు. కలర్ కాంబినేషన్స్ నచ్చాలి. ఇందులో గ్రీన్, ఎల్లో, రెడ్ మెహందీ గ్రీను, మూడు నాలుగైదు కలర్స్ కలిపారు. చీర అంతా నేను ఒక రెడ్ శారీ కట్టుకుని చేశాను. అది టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అలా కొన్నాను. ఇది మాత్రం తక్కువకి వచ్చింది, అందుకనే తెప్పించేసాను. అవి బరువు ఉంటాయండి, నాది కూడా బరువు ఉంటుంది. ఇది రన్నింగ్ అండి బ్లౌజు, రన్నింగ్ బ్లౌజు, పళ్ళు వర్క్, బోర్డర్స్ ఒకటి మనకి హ్యాండ్ వర్క్ అండి. ఇది కుట్టు, ముడి కుట్టు అంటారు కదా, గొలుసు కుట్టు, గొలుసు కుట్టు అండి. గొలుసు కుట్టు లాగా చేత్తోటే చేసిన వర్క్ అనుకుంటున్నాను నేను. చాలా బాగుంది. ఇది ఎవరికైనా నచ్చితే ఇది ఆనియన్ పింక్ అనొచ్చు దాన్ని, పక్కగా ఆనియన్ పింక్. ఇంక ఇది బెనారస్ మష్రూ అండి, చాలా బాగుంది ఇది. ఈ కలర్ ఏమో నాకు ఎక్కువ ఉంటుంది, అయినా తెప్పించేస్తున్నాను. <laughs> చాలా నచ్చేసింది mashru silk చీర. మొత్తం మష్రూ లో లోపలంతా ఇలా వర్క్ వచ్చింది. నేను ప్లెయిన్ తీసుకుంటాను కదా, ఇది సేమ్ బెనారస్ Kattan Sarees ఎలా ఉంటాయో ఇది కూడా అంత వర్క్, హెవీ వర్క్. ఇది పార్టీ వేర్ అండి. పైన కింద సేమ్ బోర్డర్స్, బ్లౌజు సింగిల్ వైపు మనకి ఇది రిచ్ పళ్ళు ఇచ్చారు. రిచ్ పళ్ళు బ్లౌజ్ కూడా ఇదే అనుకుంటానండి. సో చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ ప్రైస్కి ఇంత లుక్ అంటే పార్టీ పెళ్ళిళ్ళకి అది చాలా బాగా కట్టుకోవచ్చు. పెళ్లి కూతురు చేసినప్పుడు చిన్న చిన్న ఫంక్షన్, పెళ్ళిలోనే చాలా ఫంక్షన్స్ ఉంటాయి కదా, లేకపోతే అత్తారింటికి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు మెరిసిపోవాలి కదా, అలాంటప్పుడు అదిగో కొంచెం వెయిట్ ఉంటుందండి ఇది. ఈ చీర ఎవరికైనా నచ్చితే కలర్ క్లాత్లు నేను Rawmango అండి, ఇది Rawmango అంటారు లేకపోతే kora organza అంటారు. ఈ క్లాత్లు నాకంటే మీకే ఎక్కువ తెలుస్తున్నాయి కదా, చీరల నాలెడ్జ్ ఎక్కువ ఉన్న వాళ్ళే మన ఛానల్ చూస్తున్నారు. <laughs> Radhamma కి నేర్పాలని ట్రై చేస్తున్నారు. ఇది మంచి రెడ్ అండి, ఇది మెరూన్ రెడ్, మనం బొట్టు పెట్టుకుంటాం కదా ఆ colour red, maroon red. Maroon రెడ్కి lemon yellow silver colour జరీతోటి D different మొత్తం అంతా ఫ్ల ఫ్లవర్స్ని బుటీస్ కింద డిజైన్ చేశారు. రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ బో విత్ బోర్డర్స్ అండి, టూ సైడ్స్ బోర్డర్స్ వచ్చింది. చాలా బాగుంది కాంబినేషన్. కాంబినేషన్ చూసి పడిపోయాను Radhamma. క్లాత్ కూడా బాగానే ఉంది, స్మూత్గానే ఉంది. మనకు జనరల్గా kora Sarees నిలబడిపోతాయి కదా, కానీ ఇది మాత్రం స్మూత్గా ఉందండి. కోరా ఆర్గంజానో మరి Rawmangoనో ఈ చిన్న కన్ఫ్యూజన్ ఉంది నాకు, అందుకే ఈ క్లాత్ నేను ఫోల్డ్ చేస్తున్నప్పుడు కూడా మీకు అర్థమవుతుంది ఇది ఇలా జస్ట్ స్మూత్గా ఉందని విషయం అర్థమవుతుంది. దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి తీసుకోవాలొద్దు. ఇది మాత్రం కోరా అండి, కోరా అండి. జనరల్గా మనకి కాంబినేషన్స్ అయితే మనకి కళ్ళు చెదిరిపోయేలా ఉంటున్నాయి అన్నమాట. అందుకనే నేను ఎల్ ఎవరు కొంటారా కొనరా అని కూడా చూడట్లేదు. హాసినికి మంగళగిరి పట్లు ప్లెయిన్లు బాగుంటున్నాయి, లోపల ఇలా కట్టేయచ్చని మళ్ళీ తెప్పించేసాను. ఇదిగో బాగుంది కదా. ఈ గ్రీన్కి ఆ బ్లూ రాయల్ బ్లూ అండి, వైలెట్ మిక్సింగ్ అన్నట్టుంది, ఆ బ్లూ వైలెట్ బ్లూ అన్నట్టుంది. ఆ చాలా అంటే చాలా బాగుంది ఇది. ఈ కాంబినేషన్ వెరీ రేర్ కదా. పళ్ళు బోర్డర్స్ ఈ రాయల్ బ్లూ వచ్చినాయి, ఇలా గీతలతో వచ్చింది బ్లౌజ్. చాలా బాగుంది అసలు ఈ కాంబినేషన్, వెరీ కంఫర్టబుల్ గా అనిపిస్తుంది. ఇది కూడా ప్యూర్ కోరా కాదండి, మళ్ళీ ప్యూర్ కోరా అయితే మళ్ళీ నిలబడిపోతుంది. మిక్సింగ్ ఆర్గంజా మిక్సింగ్ కోరా అనుకుంటాను, అందుకని స్మూత్నెస్ వచ్చింది. మనం కట్టుకోవచ్చు అండి, ఇది కంఫర్టబుల్ గానే కట్టుకోవచ్చు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి, వాళ్ళు అంటించలేదు. నేనేమో ఇదిగో ఈ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ నేను మీకు పంపించినప్పుడు నేను అంతలా చూడలేను. ఇవి కొంతమంది వెతుక్కుంటున్నారు కదా, నేను అంత వెతుక్కొని చీర నచ్చితే కట్టేసుకుంటాను, కొనేసుకుని రెండు సార్లు కట్టేస్తే సరదా తీరిపోతుంది. కలర్ నచ్చిందా లేదంటే అమ్మకి కట్టేసి ఇంకోసారి కట్టుకున్నా కూడా చీర సార్థకత అయిపోతుంది, అలా ఫీల్ అవుతా. ఇంకా ఇది కటన్ పట్టండి, ఇది కూడా silk mark certified. Parrot green అనొచ్చు, నియాన్ గ్రీన్ అనొచ్చు. నియాన్ కాదండి, ప్యారెట్ గ్రీన్ ఇది. ప్యారెట్ గ్రీన్కి dark green pure katan small border sari అండి. ఇదిగో ఇవి కూడా కొంచెం రీజనబుల్ ప్రైసెస్లో వచ్చినాయి, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అలా పడ్డాయి వీటిల్లో కూడానే. పళ్ళు అంతా ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చిందండి. ఒకవైపే మనకి బ్లౌజ్కి ఒకవైపే ఇచ్చారు ఈ బోర్డర్. జనరల్గా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ చీరలే జనరల్గా రేట్లు ఎక్కువ పడతాయండి. హ్యాండ్లూము కట్టుకుని ఫీల్ అవుతే తెలుస్తుంది. నేను ఇప్పుడు హ్యాండ్లూమ్ బాగా ఇష్టపడుతున్నాను. ఆర్గానిక్ అని రేట్లు ఎక్కువ వేసేస్తారు, అది ఇది బాడీ షాప్లో అనేది గోల్ గోల్ చేసేదాన్ని, ఎందుకంత ప్రైసెస్ అని. కానీ అవి వాడితేనే తెలుస్తున్నాయి, ఎందుకంటే మన ఇంట్లో ఆర్గానిక్ కూరగాయలు పండిస్తున్నాం కదా, దాని వాల్యూ తెలిసింది నాకు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇది చాలా ఎక్కువ పడింది ప్రైస్, కానీ బాగా నచ్చింది. కటాన్ పట్టు అండి. హాసిని అమ్మవారి కన్నా కట్టచ్చు కదా అని ధైర్యంగా కొన్నాను ఈ చీర, ప్రైస్ ఎక్కువైనా కూడానే. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ మొత్తం పళ్ళు ఏమో ఇలా వచ్చిందండి. మీనాకారి వర్క్ అంటారు కదా, ఎప్పుడైనా సరే మీనాకారి అంటే మనకి ప్రైస్ ఎక్కువ పడుతుందండి. ఇది నేను ఇష్టపడే పింక్, ఎక్కువ మందికి దీని ఇది తెలియటం లేదు. నేను అనుకున్న ఎవరు మన నీతా అంబానీ వాళ్ళ కోడలు రాధికా అంబానీకి బర్త్డేకో మ్యారేజ్కో ఏదో పిక్చర్స్ బయటకు వచ్చినాయి వీడియోస్. అందులో అమ్మాయికి ఇదే కట్టారు, ఇప్పుడు తెలుస్తుందేమో నేను అమ్మవారికి కట్టారు అమ్మవారికి కట్టారు అంటే అర్థం కాలేదు ఎవరికి, కొంటారేమో అనుకున్నా. కానీ ఈ కలర్ ఎవరు చూస్ చేసుకోవట్లేదు. చాలా అంటే చాలా ఫీల్ అయిపోతున్నాను నేను ఈ కలర్ కట్టుకుని. అయితే మీరు కట్టుకోకపోతే అమ్మవారికి కట్టచ్చని తెప్పించాను, అదే ఎవరు తీసుకోకపోతే. బాగా నచ్చింది చీర అది కూడా. ఇంకా ఇది చాలా డిఫరెంట్గా అనిపించింది. ఇది Rawmango అండి. ఇది చాలా మంది అడిగారు, పింక్ బోర్డర్తో వచ్చింది అప్పుడు అది. ఇప్పుడు ఇది రస్ట్ కలర్ అనొచ్చు, లేదంటే బ్రిక్ కలర్, ఆరెంజ్ అండి. ఆరెంజ్కి లెమన్ ఎల్లో బోర్డర్స్, పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ రన్నింగ్ ఏమో మరి వచ్చిందండి. బ్లౌజు, బోర్డర్స్, పళ్ళు యాజ్ యూజువల్ ఒక ఎల్లో వచ్చి చీర అంతా మాత్రం Rawmango అండి. ఇవి చాలా బాగుంటున్నాయి, స్మూత్గా ఉంటున్నాయి, లైట్ వెయిట్ ఉంటున్నాయి. ఓన్లీ the thing మనకి బోర్డర్స్ థ్రెడ్ వర్క్ల మూలాన కొంచెం లిటిల్ బిట్ బరువు, లిట్ బరువేం కాదు. ఈ ఇంకా చీర ఈ మాత్రం కూడా లేకపోతే అసలు మనకి ఈ chenderi వస్తుంది కదా, ఈ Rawmango మనకు ఆల్మోస్ట్ chenderi లాగా కనిపిస్తుందండి. అది క్లాత్ చూడడానికి కానీ ప్యూర్ chenderi పట్లు ఎలా వస్తాయి చందేరిలోనండి. కటాన్ అని chenderi కటాన్ వేరండి మనకి. వీటికి కటాన్ అంటే అవి బనారస్ కటాన్స్ అంటే ప్యూర్ నేటివ్ పట్టు అమ్మ అని చెప్పారు. అక్కడ chenderi కటాన్ సేమ్ ఆర్గంజాలా ఉంటుందండి. నేను వీలైతే అది కూడా ఒకటి, నాకు అవి మరీ నిలబడిపోతాయేమో అని డౌట్ వచ్చి తెప్పించట్లేదు, ఎందుకంటే నేను ఒకటి ఆల్రెడీ కట్టుకున్నాను. నేను చూపిస్తాను మీకు ఎప్పుడైనా నా చీర, అది బాగా నిలబడింది నాకు, అందుకని. ఇలా కూడా మడత పెడతారా? అలాగే మడత పెడతారు మీ Radhamma. ఈ చీరలు ఎందుకో ఎక్కువ తెప్పించానండి, నాకు ఎందుకో బాగా నచ్చినాయి. ఇవి కూడా, ఇది కూడా MashruSilk అండి. చూడండి అసలు ఈ కలర్ చూడండి, అసలు ఇది పెళ్ళిళ్ళు కట్టుకెళ్ళి పార్టీ వేర్ Sarees ఒక రేంజ్లో ఉంటున్నాయి ఇవి. నాకైతే బాగా నచ్చినాయి. ఇది రిచ్ పళ్ళు రేంజ్లో ఉందా, స్మూత్ క్లాత్ అండి. ఇప్పుడు క్రేప్ సిల్క్స్ ఉంటాయి కదా అలా అన్నమాట. ఇదేమో బ్లౌజు, అదేమో పళ్ళు, శారీ మొత్తం తీనా అదనమాట. బాగుంది కదా, సూపర్ అసలు. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ చంద్రకాంత్ కలర్ అనొచ్చో, మరి వైన్ కలర్ అనొచ్చో, వైలెట్ కలర్ అనొచ్చో మీ ఇష్టం. కలర్ అయితే యాజ్ it ఈస్గా మన నా వరకు నా మొబైల్లో వచ్చేస్తున్నాయి, నా టీవీలో కూడా నాకు ఏ కలర్ వస్తుందో అదే కనిపిస్తుంది. ఇది మన గ్యాడ్జెట్స్ని బట్టి, మన చాయిస్ని బట్టి వాటిల్లో కూడా కొన్నింటికి తేడా కనిపించవచ్చేమో. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా అందులోనే ఇంకొక కలరు, ఏంటో ఈ కలర్స్ చూసి పడిపోయాను మీ Radhamma. కలర్స్ అండి, పార్టీ వేర్ అండి ఇవి, రీజనబుల్ ప్రైసెస్. That మిర్చి రెడ్ అండి ఇది. చాలా అంటే చాలా బాగుంది, పిచ్చిగా నచ్చేసి తెప్పించాను. MashruSilk ఇది బాగుంది, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది కింద పెద్ద బోర్డర్ వచ్చి పైన స్మాల్ బోర్డర్ వచ్చింది. బెనారస్ Kattan Sarees ఎలా ఉంటాయో ఇది కూడా మనకి బోర్డర్స్ అలాగే డిజైన్ చేశారు. ఇవన్నీ బెనారస్ తయారీ అండి ఇవన్నీ. MashruSilk కూడా అందుకే మనకి ఆల్మోస్ట్ బెనారస్ పట్టు చీరల్లాగే కనిపిస్తాయి. నలిగిపోతాయని జాగ్రత్తగా మడత పెడదామని ట్రై చేస్తుంటే ఇది నా మాట వింటలేదు. ఇది ఒక చీర. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఎల్లో అండి. నేను వారాహి నవరాత్రులు వచ్చేస్తున్నాయి, అమ్మకు మళ్ళీ పోగేయాలనుకుని ఎక్కడో ఎక్కడో పొరపాటు పడ్డా. వారాహి కాదు, మనకి శ్యామలా నవరాత్రులు వస్తాయి. ఇప్పటి నుంచి ఆర్డర్స్ పెడితే ఒక పది చీరలు పోగేస్తే అమ్మకు రోజుకు ఒక చీర కట్టచ్చులే అన్న ఆలోచనతోటి తెప్పించిన చీర. ప్యూర్ బెనారస్ కటాన్ శారీ అంటే ఇదండి. మనకి ఈ పట్టుకి కొంచెం ఇది పట్టులాగా వస్తుంది అన్నమాట. అది ఫాలెన్ మెటీరియల్ లాగా వస్తుంది, ఇది మాత్రం పట్టులా వస్తుంది. ఫైనల్గా మనం Radhamma ఛానల్లోనే ఉన్నాము, ఎందుకంటే చీర అంతా తిరిగేసి చూపిస్తుంది అన్నమాట. ఇది అలా తెప్పించాను, కానీ ఇంకా నవరాత్రులు శ్యామల అమ్మవారికి గ్రీన్ కదా తెప్పించాల్సినవని ఇది వీడియోలోకి తీసుకొచ్చేసాను. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇది ఇలా వస్తాయండి మడతలు, అడ్డంగా వేసి మనకి షోరూమ్స్లో చూపిస్తారు కదా, ఇలా చూపిస్తారు. ఇదిగో, కానీ మనం అన్నీ నలిపేసి పెట్టేస్తాం అన్నమాట. బాగుంది కదా. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇక్కడికి ఈ రోజుకి ఇవే చీరలతో మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాం. మీ Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.